భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం హేమచంద్రాపురం పోలీస్ హెడ్ క్వార్టర్స్ లో జిల్లా ఎస్టి రోహిత్ రాజ్ విలేకరుల సమావేశం నిర్వహించారు ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి చెందిన పన్నెండు మంది మావోయిస్టు పార్టీ సభ్యులు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పోలీసులు సిఆర్పిఎఫ్ బలగాల ఎదుట లొంగిపోయినట్లు వెల్లడించారు లొంగిపోయిన వారిలో డివిజన్ కమిటీ మెంబర్స్ ఇద్దరు ఏసీఎం కేడర్ కు చెందిన నలుగురు మొత్తం పన్నెండు మంది పురుషులు తొమ్మిది మంది ముగ్గురు మహిళలు ఉన్నారు జనవరి రెండు వేల ఇరవై ఐదు నుండి నేటి వరకు వివిధ క్యాడర్లో పనిచేస్తున్న రెండు వందల తొంభై నాలుగు మంది మావోయిస్టులు లొంగుబాటు జరిగింది తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఆపరేషన్ చేయూత కార్యక్రమంలో భాగంగా వీరు లొంగిపోయినట్లు తెలిపిన జిల్లా ఎస్పీ రోహిత్ రాజ్ తెలిపారు లొంగిపోయిన వారికి తక్షణ సహాయం కింద ఇరవై ఐదు వేల రూపాయల నగదును అందజేశారు జిల్లా పోలీస్ అదేవిధంగా సిఆర్పిఎఫ్ ఆఫీసర్స్ ఎదురుగా పన్నెండు మంది నిషేధిత సిపిఐ మాస్యకు సంబంధించిన డివి అదే అదేవిధంగా మిలిషియా క్యాడర్ పన్నెండు మంది ఈ రోజు సరెండర్ అవడం జరిగింది దీంట్లో తొమ్మిది మంది మేల్ ముగ్గురు ఫీమేల్ అంతేకాకుండా వీళ్ళ హోదాలో వచ్చేసి ఇద్దరు డివిజన్ కమిటీ స్థాయి క్యాడర్ ఉన్నారు నలుగురు ఏరియా కమిటీ మెంబర్స్ ఇద్దరు పార్టీ మెంబర్స్ నలుగురు మిలిషియా కమిటీలో పనిచేసిన వాళ్ళు ఈ డివిజన్ కమిటీలో కూడా పనిచేసిన వాళ్ళలో మన సౌత్ బస్సా డివిజన్ కమిటీలో ఈస్ట్ ఏరియా కమిటీలో ఎయిత్ ప్లాటూన్ లో పనిచేసిన వాళ్ళు అంతేకాకుండా వెస్ట్ బస్సా డివిజన్ లో పనిచేసిన వాళ్ళు ఉన్నారు అది కాకుండా ఒక మనకు బెటాలియన్ నుంచి కూడా ఫస్ట్ బెటాలియన్ లో పనిచేసే పార్టీ మెంబర్ కూడా ఈ రోజు సరెండర్ అవ్వడం జరుగుతుంది అది కాకుండా మన భద్రాద్రి కొత్త అల్లూరి సీతారామరాజు డివిజన్ కమిటీ ఏదైతుందో దీంట్లో పనిచేసే ఇద్దరు పార్టీ మెంబర్స్ కూడా ఈ రోజు మొత్తం సరెండర్ అవ్వడం జరుగుతుంది వీళ్లకు తక్షణ సహాయం కింద ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఇమీడియట్ రిలీఫ్ ఇవ్వడం జరుగుతుంది తెలంగాణ ప్రభుత్వం తరఫున అంతేకాకుండా డివిజన్ కమిటీ మెంబర్ కి ఫైవ్ లాక్స్ రివార్డీ ఏరియా కమిటీ మెంబర్ ఫోర్ లాక్స్ పార్టీ మెంబర్స్ కి వన్ ల్యాక్ రివార్డ్ ఉన్నారు సో అవన్నీ కూడా ఆధార్ కార్డ్స్ బ్యాంక్ అకౌంట్స్ పోలీస్ తరఫున మేము ఓపెన్ చేయించి మిగతా చెక్స్ కూడా వాళ్లకు త్వరలోనే కూడా జరుగుతుంది ఈ పన్నెండు మంది కాకుండా మనకు ప్రీవియస్ గా ఎవరైతే ఆల్మోస్ట్ ఈ సంవత్సరంలోనే మనకు టూ నైన్టీ ఫోర్ మెంబర్స్ వివిధ హోదాలలో సరెండర్ అవ్వడం జరిగింది దానికి సంబంధించింది కూడా ఈ రోజు నలుగురు వాళ్ళకి ఏవైతే పెండింగ్ చెక్స్ ఉన్నాయో తీసుకోవడానికి కూడా ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది సో ముఖ్యంగా మీకు అందరికీ తెలుసు రీసెంట్ గా జరుగుతున్న డెవలప్మెంట్స్ ఛత్తీస్గఢ్ కావచ్చు ఆంధ్ర కావచ్చు అంతేకాకుండా తెలంగాణలో కూడా అందరూ కూడా సెక్యూరిటీ ఫోర్సెస్ అందరూ కూడా అప్రమత్తమై ఉన్నాము మేమందరం కూడా అదేవిధంగా మనకు సిఆర్పిఎఫ్ కోఆర్డినేషన్ తోటి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా తెలంగాణలో కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేస్తున్నాము మేజర్ గా ఈ సరెండర్స్ కూడా ముఖ్య కారణం తెలంగాణ ప్రభుత్వం అదేవిధంగా తెలంగాణ పోలీస్ ఏదైతే సరెండర్ అండ్ రిహాబిటేషన్ పాలసీ కింద వాళ్లకు చేయకనిస్తుందో దానికి ఆకర్షితులై మన దగ్గరికి ఇప్పటి వరకు చేరడం జరిగింది అండ్ మోర్ ఓవర్ వాళ్ళకు ఇనిషియల్ గా ఇవ్వడమే కాకుండా జాబ్స్ కానివ్వండి ఏ రకమైన హెల్ప్ కావాలన్నా కూడా తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ పోలీస్ నుంచి ఇస్తున్నాము మీరు చూసుంటారు రీసెంట్ గా కూడా లాస్ట్ వీక్ కూడా చెర్ల మండలంలోని ఇరవై గ్రామాలకు పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ప్రతి గ్రామానికి ఒక మినీ రైస్ మిల్ మల్టీ పర్పస్ రైస్ మిల్ కూడా అందించడం జరిగింది సో వాళ్ళకి ఏంటంటే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ ఉండాలన్న ఒక దూరంలో వాళ్ళకు హెల్ప్ చేయడం జరుగుతుంది అంతేకాకుండా స్పోర్ట్స్ ఫెసిలిటీస్ కావచ్చు డ్రైవింగ్ లైసెన్స్ ఇప్పియడం కావచ్చు ఎటువంటి వాళ్లకు రిక్వైర్మెంట్ ఉన్నా కూడా మా నుంచి సాధ్యమైంది మేము చేస్తూ అంతేకాకుండా వేరే డిపార్ట్మెంట్స్ తోటి కూడా కోఆర్డినేట్ చేస్తూ ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది దీని అంతటికీ కూడా మెయిన్ రీజన్ మన తెలంగాణనే కాదు భారతదేశంలో కూడా ఎక్కడ కూడా ఈ ఇంటర్నల్ సెక్యూరిటీ రిలేటెడ్ ఇష్యూస్ రాకుండా ఉండడానికి ఈ కార్యక్రమాలు చేపడుతున్నాము అది కాకుండా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పోలీస్ వినూత్నంగా చేపట్టిన ఆత్మీయ సమ్మేళనం కావచ్చు ఆపరేషన్ చేయుత కావచ్చు ఇవన్నీ కూడా మంచి సత్ఫ ఇస్తుంది అది కాకుండా రీసెంట్ గా కూడా మీరు చూసారు కర్రెగుట్టలో ఆపరేషన్ కావచ్చు నిన్న జరిగిన ఎన్కౌంటర్ కావచ్చు ఇవన్నిటి ఒక దిక్కు తెలంగాణ ప్రభుత్వం కూడా ఇప్పటికీ కూడా ఈ ఎక్స్చేంజ్ ఆఫ్ ఫైర్స్ కంటే కూడా సరెండర్ మీద ఫోకస్ చేసి వాళ్ళ మీద దృష్టి పెడుతుంది ఇదే కాకుండా తెలంగాణ ప్రభుత్వం తరఫున భద్రాద్రి కొత్తూడెం జిల్లా పోలీస్ తరఫున కూడా మేము కోరేది ఏంటంటే మిగతా ఎవరైతే ఇంకా అండర్ గ్రౌండ్ లో ఉన్నారో వాళ్ళందరూ కూడా బయటికి వచ్చి సరెండర్ అవుతే మీకు రావాల్సిన రివార్డ్స్ అంతే విధంగా రియాప్టేషన్ పాలసీ కింద మీకు అన్ని రకాల హెల్ప్ మేము చేయడానికి రెడీగా ఉంటాము అది కాకుండా ఇక్కడికి వచ్చి పార్టీ రిక్రూట్మెంట్ కానీ ఇంకా ఏదైనా అఫెన్సెస్ లాంటివి ప్లాన్ చేస్తే మాత్రం దానిపైన ఖచ్చితంగా కూడా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది సో ఐ రిక్వెస్ట్ ఆల్ మాయిస్ట్ టాప్ టాప్ క్యాడర్ కావచ్చు నిలిషా కమిటీ మెంబర్స్ కావచ్చు మీరందరూ కూడా ఎటువంటి సందేహము భయం లేకుండా లోకల్ పోలీస్ స్టేషన్ కావచ్చు మీకు దగ్గరున్న పోలీస్ స్టేషన్ దుమ్ముగూడెం చెర్లా కావచ్చు ఏడుల భయారం ఎస్ వచ్చేవాళ్ళు కాంటాక్ట్ అవ్వండి అది కాకపోతే జిల్లా ఎస్పీ దగ్గరికి రాని చూడండి మీకు కూడా తక్షణ సహాయం చేసి మీకు తర్వాత ఎటువంటి ఇబ్బందులు రాకుండా చూసుకునే బాధ్యత మాత్రూడెం జిల్లా ఎస్పీగా మేము తీసుకున్నాం థ్యాంక్ యూ అతను ఇక్కడ షో చేయలేకపోతున్నాము బట్ టోటల్ గా సరెండర్ అయింది ట్వెల్వ్ మెంబర్స్ ఇక్కడ ఉన్నది లెవెన్ మెంబర్స్